తీసుకుంటావా?
ఈ పాప రావడానికి కడతా.
పిచ్చిగాని కంట పరకలంటే ఇస్తావా?
ఏమంటే తీసుకోవారు.
ఒక పావు కిలో వెళ్తే నీ మన.
రియల్మీ.
ఉదవాళ్ళు వస్తుంది కెమెరా.
కొట్టుకో.
రవ్వ పిల్ల బుడ్డగా ఉంది అనేది.
96 ఈ నెంబర్ కొట్టుకోరా, నెంబర్ చెప్తా కొట్టుకో.
ఏ కావు. ఓలా మటరిగా.
ఎంత తెచ్చినారు దీని పాంజిని?
1100.
ఎన్ని తడకలు?
35.
జరసేపు ఆగుదాం.
ఏది ఇక కౌసు ఇప్పటిదాకా ఉంటుందిరా.
ఆ?
కౌసు ఉంటుంది. కూత పెట్టినావా ఉత్తనే పెట్టినావా? కూత పెడితే అమ్మడ పడుతుంది.
ఏ కౌజా? ఆ కూత పెడితే డేక్ కూడా డేకదు.
నిన్న కూత పెట్టి కూత పెట్టి రసలు కూడా.
నేను దాన్ని దొక్కను బ్రో. బుడ్డ పరక చూపిద్దాం జనానికి. ఏ కెమెరా ఈ కారంగా వస్తుంది.
అరే ఈ నెంబర్ కొట్టుకోరా, నెంబర్ చెప్తా కొట్టుకో.
తీసుకుంటావరా పరకలు?
నేను తీసుకుంటానా? నాకు
నెంబర్ చెప్తా కొట్టుకో.
రవ్వ పిల్ల బుడ్డగా ఉంది అనేది.
96
నేను యూట్యూబ్లో పెడితే అయిపోతుంది.
40 28 7 0.
పోయి
6.
ఏ అంతలా మలుపుకోరారు ఇక.
వాడి నెంబర్ రాసిచ్చిన మళ్ళీ నాకు కుదరదు అది. ఈయన కాదు ఇంట్లో కోసం ఫోటో తీస్తుంది.
బాయ్, ఇది ఏం ఫోను?
రియల్మీ.
ఉదవాళ్ళు వస్తుంది కెమెరా.
ఇంకా తగ్గింది బ్రో ఇంకా క్వాలిటీ.
ఎన్ని సంవత్సరాలు అయింది ఫోన్?
3 సంవత్సరాలు. ఆ కొత్తగా కొన్నప్పుడు చూడాల్సి ఉండే, సూపర్ ఉండదు అసలు.
ఎమర్జెన్సీ బండి లేను అడిగిపోతాంటాను. అరే ఈ మన ఆయన పేరేం పేరు? స్కూటీ ఆయన పేరేం పేరు ఉంటుంది?
కార్యదర్శి అమ్మంటుంది చూడు.
ఉపేంద్ర ఆయన పేరు. ముత్తమ్మ ముత్తమ్మ మనవరు రా.
మరి ఇదంతా నీకే వెళ్తారు, మనం ఈడికి వచ్చింది.
ఈయన ఎప్పుడు జాయిన్ వచ్చి కానీ మనకు ముందే.
ఆహా, వాళ్ళు ఉన్నప్పుడే తగ్గు పని చేసిండు.
ఆహా.
అర్థమైందా? వాళ్ళు
ఇంకోళ్ళు పోపారా నా పైకి? ఏ ఇంకొక లెక్క చేపలు పడాలంటే.
ఏ పట్టదా?
వల మిస్ అయింది అప్పుడే. ఆడంగా ప్రెజర్ ఉంది, ఆడంగా ప్రెజర్ వస్తుంది కదా.
పోదు ఇంట్లో. అవతల బాగానే ఉందిరా.
అట్లా పెట్టి ఇక, అట్లా పెట్టి ఇక, ఇప్పుడు తెలిసింది వాళ్ళ ఏం కాదు. అట్లా పెట్టి
నాకు దొరికింది ఇలా ఒకటి. దొరికిందా?
ఏం?
మంచిగా పడుతుంది.
సూపర్.
రాదు. ఏ పాంప్లెట్ అండి.
లేప్, లేప్, లేప్. అన్ని పాంప్లెట్ పిల్లలు, పరక పిల్లలు పడ్డాయి బ్రో. ఏ పెద్ద బొమ్మిడే పడ్డది ఒకటి.
అన్నా ముదనా, వల పైకి ఇసిరే, వల పైకి ఇసిరే. ఎడి పోవా? అయ్యో ఆగు బ్రో, నీకు తెలియదు. అన్నా మొత్తం ఈ మూలకం చేప. సూపర్. ఏ జల్లెలు రాలేనా? పాంప్లెటు, బుడ్డ బరక, పాపర.
అదే పాపర మనకే కానీ.
పెద్ద బొమ్మిడాయి.
పాపర బాగానే ఉంది. అర కిలో, పావు కిలో ఉంటుంది పాపరా, పెద్దది పడ్డది.
అది పాపర్రా.
మరి ఇది అదే.
పెద్ద పాపర పడ్డది. పిచ్చోను మంచోను అరా.
అదే పెద్ద పాపర నేను అనేది.
ఇది అదే.
అది కూడా అదే, అది కూడా అదే.
అరే ఇవాళ ఎంతైనా పందెం కడదాంరా.
ఏ పరకలంట పరకలంట తీసుకుంటావా?
ఇది ఈ పాపర కావాలని కడతా.
పిచ్చిగాని కంట పరకలంట ఇస్తావా?
ఏమంటే తీసుకోవారు నాకే.
ఒక పావు కిలో వెళ్తే నీ మందం సరిపోతాయిరా?
అది పాపర.
సరే.
మరి మలుగు మీద అడిగినా?
మలుగు మీను అదే రే, దాని పుట్టుండదు.
ఇగో గీ చేప మనకు ఆయన వచ్చింది.
ఇంకో ఇంకో ఇది అది
ఏ చేప అది?
ఆ చేప దానికి ఇట్లా ఇట్లా
ఇది రవ్వల రెండో రకం.
బోని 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 ఆల్రెడీ మీసం ఉంది చూడరా అదా.
వస్తాయి, అవి మిసాలు వస్తాయి. అగో మిసాలు,
బంగారు తీగ అంటుందన్న, బంగారు తీగ వస్తే మిసాలు
ఏదే ఏదే
పెద్ద మిసాలు వస్తాయి దీనికి. రవ్వ లెక్కనే సేమ్
ఏ ఇది
రవ్వలకనే ఉంది.
ఇంత లావు అవుతుంది.
దీని పేరేమంటారు రా?
రసంగా ఏమంటారు దాన్ని, రసంగా ఏమంటారు దాన్ని.
ఏమంటారు దాన్ని, బాగంటారు.
అలేరా ఈ కిసిగాని తీసుకో.
వల తెచ్చుకో, ఉందిలే వల తెచ్చిన.
ఏమంత తీసుకోమరిగా.
ఏమంటారు తెచ్చినా కదా.
ఏ పోకే ఆగే కాసేపు ఆగే.
గదియనా పాపండి.
పరకలు ఏరుకోర్రా. అరే పరకలు ఏరురా, ఇంకా కావాలంటే ఇయ్యరా.
వీడు తీసుకోపోతాడులే.
ఇక్కడ ఉన్నాయి కదా పరకలు.
ఏమన్నా కిసిగాడు తెమ్మంటుడుగా,
అరే ఈ దొడ్డు దొడ్డుకున్న పరకలు తీసుకుపోర్రా.
తెమ్మంటుడా.
అరే పరకలు ఏర్రా పాప, మా ఇంట్లోకి అయిపోతాయి ఇవి కొత్త ఇవి కొత్త పెద్ద.
నీ గోబరా అరే కొరవేల నైట్ ఉండి,
నీ మిసాలు నేనా దీనికి బ్రో?
నైట్ ఉండి కొరమేలని.
చేప మిసాలు నేను బ్రో.
చేతిలో పట్టుకో, పట్టుకో, ఎండైతే కట్టు.
అరే పరకలానికి ఈ బాటిల్ లేరా, పరకలానికి ఈ బాటిల్
లోపల
లోపడంగా రావు,
దాని తలకాయ బట్టి కాంచి.
తలకాయ పట్టిన కాడికే తీయాలి.
తలకాయ పట్టి ఎటు మూమెంట్ అక్కడి నుంచి గుంజానంతే దీన్ని.
ఇగో ఇటు ఇటు గుంజాలి, ఇటు గుంజాలి, ముందుకే గుంజాలి, వెనక గుంజదు.
ముళ్ళు పడుతుంది వెనక నుంచే కొంచెం.
వెనకకు రాదు, కడుపు కూడా టైట్ అయింది. ఇగో ఇటు గుంజాలి,
నువ్వు పట్టుకో బ్రో, నేను ఇస్తాను కానీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగురా.
ఇగో ఇటు ఎమ్మటే వస్తుంది.
అయిపోయి
కడుపు కూడా టైట్ అయింది. ఎటు పట్టినా చూసి గుంజాలి అంతే.
దీని కడుపు కింద గట్టిగా పడుతుంది రా నాయన.
గట్టిగా. ఏ ఆడ ముళ్ళు ఉంటుందా? నా పెద్ద ముళ్ళు ఉంటుందా ఆడ?
అరే ఆనపడకుండా ముక్కు చేపలు అంటే పెడితే నీ అమ్మ తట్టుకోలేవు టేస్ట్.
ఇగో ఈ ఈడంగా వస్తాయి. ఇగో ఇట్లా పట్టినా ఏమైందంటే ఈడంగానే వస్తాయి.
ఇప్పుడు పచ్చి అనుకుంటే ఏమైతే?
ఇట్లా గుంజాలి.
ఏం కాదు కానీ ఒట్టి చేప అయితే తట్టుకోలేవు టేస్ట్, అంత టేస్ట్ ఉంటుంది. పాంప్లెట్లు తినని ఉంటే అమ్మడి తీసి అలా వేయాలరా. ఏ లాభం చెప్పట చంపి తీసాలు వేస్తే పోతాయి నీళ్ళ బత్తాయి అని ఇసురు అన్ని వాళ్ళ నీళ్ళకి ఇసురట్టు.
ఇక బయట వేస్తే నైట్ వచ్చి జంగ బిల్లు, ఊర బిల్లు, తెల్ల బిల్లు, కర్రే బిల్లు తింటుంది.
లేదు.
నీటి కుక్కలు అడవి కుక్కలు ఏదో దీన్ని బతనే ఉంటాయి బ్రో.
పోయినసారి నీటి కుక్కలు వేసిండే ఒక్కటి కనపడతలేవురా.
పోయింది.
పోయింది.
ఏ వరద పోయిందంటవా?
ఎండిపోయినప్పుడు వెళ్ళిపోయింది.
చెరువు ఎండిపోయినప్పుడు పోయినాయి.
ఏ గుట్ట మీద అంటారు, ఉన్నారు నిజమేనా?
ఏమున్నాయో తెలియదు ఇక.
గుట్ట మీద ఎట్లా పడతాయి రా నీళ్ళ బతికేది ఇది?
చేప తిని కూడా బతికేదా కరెక్ట్ ఉంది.
నీటి ఉంటే బతికేదా అది?
ఇయ్యా ఎవరో రిస్క్ కాదంటారు.
జారుతాయి. ఇట్లా రుత్తనా ముళ్ళు గుచ్చుకుంటాయి.
అరే భాస్కర్ నెంబర్ ఉన్నారా నీ కాడ?
దాన్ని అంతసేపు సిమెంట్ గట్టిగా ఉండాలి కింద.
సెల్ తెచ్చినావా?
ఏం చేయాలంటే బ్రో, దీన్ని ఎట్టగారు చేయాలంటే చెప్తా, నీకు క్లారిటీ చూపిస్తా.
నేను నాలుగు ఐదు చూసినాయి
బట్ ఇప్పుడు నీకు నువ్వు తలకాయ ఉందా? తలకాయ కాంచి పుట్టు కాంచి ఇటు ఇటు క్రాసు.
ఇది తీసినామంటే ఒకటే ముక్క ఇక.
తీ. తీసి వెనక వచ్చి ఒకటే ముక్క. నీకు ముక్క చిత్త కదా ఇది.
ఇది.
నువ్వు కాకపోతే గంట పెట్టి కలిపితే చిక్కునొచ్చు, కానీ గట్టిగా అవుతుంది ముక్క. మన రొయ్య ముక్క అయితేగా వాటి అయితే గట్టిగా రొయ్య తిన్నట్టే ఫీల్ ఉంటుంది నీకు ఇది తింటే ఇప్పుడు.
తల నైట్ 9 అయినా దోమతగండి ఏరియాల. ఇది ఎన్నోసార్లు ఇంత పెద్ద ఉసుకొని ఇట్లా పారేసిపోయినాను ఆ కుంటలు అయితే.
ఏ గీ ఎందుకు అయ్యొద్దు, ఈ చేపలు వద్దు.
గయసరే.
బుడ్డ వరకు లేదు. ఏ వద్దు వద్దు, వేస్ట్.
ఏంటిది అది?
అవి వాటర్ చేపలు కానీ టేస్ట్ ఉండవు అవి దండగా.
ఇట్రా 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 ఇటుదారా.
గుచ్చుకుంటేనా మళ్ళీ.
దీని దీనికి తేడా ఏం చెప్పు. ఇగో, దీని దీనికి తేడా ఏం చెప్పు.
కాపరా అనుకుంటున్నా ఇది.
తుంట ముక్కలు.
ఒకటే కానీ ఇత్తనం వేరు, జాతి వేరు. చెప్తే అర్థం చేసుకో.
ఇది పెద్ద అవుతుంది కదా.
ఇది కాదుగా, ఇదే సైజుగా, ఇది ఇదే సైజు.
ఏహే మరి అంతే కొంచెం పెద్దగా అవుతారు అది.
జబ్బర్ కొంచెం పెద్దగా అయితే కొంచెం అంతా, అంటే ఇది కొంచెం పెద్దగా లడ్డు లేవు అట్లా.
ఇదేమో పాపర.
కానీ ఇది పాపరా, దీని ముళ్ళేంది అది ఏంది అసలు, ఇగో దానికి దీనికి సంబంధం ఉండదు.
ఏ పట్టుకోరా దులుపురా. ఇగో ఇగో
కానీ పుట్టుక సేమ్.
ఇది తీసుకో ఫస్ట్, ఏం తీసుకో ఇగో.
కాకపోతే తాతలు వేరు.
అరే ఒక్క నిమిషం ఆగు. బుడ్డ వరకు గెండ వరకు తేడేందిరా?
గంజ అది వేరే.
పుట్టుక ఏంది?
చేప పుట్టుక అంతా ఒకటే, నీ మనిషి పుట్టుక ఒకటి కాదా?
ఇట్లా మాట్లాడతాడు. బుడ్డ వరకు ఎంత ఉంటుంది, గెండె ఎంత ఉంటుందిరా? గెండె వరకు ఎంత ఉంటుంది? బుడ్డ వరకు లెక్కనే ఉంటుందా ఉండదా?
కంప్లైంట్ కావాలన్నారా? ఏడు రాడు.